Welcome to Hit TV. ఈ రోజు మనతో money guru raajhshekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ కోట్ చూసానండి ఇప్పుడే. సో అదేంటంటే, నీ దగ్గర డబ్బు లేదని విషయాన్ని నీ నీడకు కూడా తెలియనివ్వకు, ఎందుకంటే డబ్బు లేని రోజున ఎప్పుడు తోడుండే నీడ కూడా ఆలోచనలో పడుతుంది. సో ఏదో ఇంట్రెస్టింగ్ గానే రాశారు. ఒకసారి దీని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఓకే, సో ఇక్కడ పాయింట్ మనకి మీకు కానీ మన ఆడియన్స్కి కానీ డెఫినెట్గా లైఫ్లో మనం రకరకాల ఫేజెస్ చూసుంటాం. రకరకాల phases when we are having money, చాలా డబ్బులు ఉన్నాయి మన దగ్గర, ఆ ఫేజ్ చూసుంటాం. డబ్బులు లేవు, ఆ ఫేజ్ చూసుంటాం. ఎస్పెషల్లీ ఇప్పుడు డబ్బు, ఈ కోర్టు డబ్బులు లేనప్పుడు సిచ్యువేషన్ కాబట్టి డబ్బు లేని విషయాన్ని కనుక మనం చూస్తే డెఫినెట్గా అప్పటిదాకా అంటే even I had seen that phase, ఆ ఫేజ్ నేను కూడా చూశాను. ఎవరైతే friends, well wishers, relatives, family members, వీళ్ళందరినీ కూడా మనం ఏమనుకుంటామంటే మన వాళ్ళే, ఎప్పటికీ మనతో ఉంటారు. సమ్ రిలేషన్స్ మనం కొన్ని ట్రస్ట్ చేస్తాం, కొన్ని రిలేషన్స్ ట్రస్ట్ చేస్తాం, నమ్ముతాం మనం. అంటే అవసరమైతే మన నీడను కూడా నమ్మను కానీ వాళ్ళని నమ్ముతాం. హ్యాపెన్స్, ప్రతి వాళ్ళ లైఫ్లో ఉంటాయి. అయితే ఎవరైతే నా లైఫ్లో జరిగిన సిచ్యువేషన్ చెప్తాను నేను, ఎవరైతే నీకెందుకురా అర్ధరాత్రి ఒక్క ఇన్ఫర్మేషన్, ఒక్క మెసేజ్, జాన్ హాజిర్, ప్రాణం పెడతా నీకోసం, అర్ధరాత్రి ఒక్క ఫోన్, నేను అర్ధరాత్రి ఒక్క మెసేజ్ వస్తే చాలు, నేను నీకోసం వచ్చి నిలబడతాను. చాలా మాటలు మాట్లాడతారు అనమాట. అంటే అంతా బాగున్నాడు చాలా మాటలు మాట్లాడడం ఇవన్నీ జరిగింది. So definitely there is a phase ప్రతి వాళ్ళ లైఫ్లో. నేను సూపర్ హ్యూమన్ కాదు. ఏదైతే poor and middle class audience ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే, నేను కూడా అక్కడి నుంచి వచ్చాను, ఇవాళ money guru అన్న అని చెప్పి నాకేదో బాగా కోట్లు ఉన్నాయి కాబట్టి నేను ఒడ్డును కూర్చొని మాట్లాడుతున్నది కాదండి. నేను మీరు వచ్చినటువంటి ఈ బురదలోంచి, ఈ ఊబిలోంచి నేను కూడా బయటకు వచ్చాను. అప్పుల సమస్యలు చూశాను, ఆర్థికంగా డబ్బులు లేని సమస్యలు చూశాను, పరువు ప్రతిష్టలు మిస్ అయితే అంటే జనాలు బద్నామైతే ఎట్లా ఉంటుందో ఆ సమస్యలు చూశాను. అన్ని రకాల సమస్యలు మీరు ఇవాళ రోజున ఏదైతే సమస్యల గురించి ఆలోచిస్తున్నారో అవన్నీ కూడా నేను చూశాను. But by the God's grace అనుకోండి, నా పట్టుదల అనుకోండి, మా గురువుల సహకారం అనుకోండి, నా మెంటర్స్ కోచెస్ సపోర్ట్ అనుకోండి, ఏదైనా సరే I had been through, అంటే వాటన్నిటి నుంచి దాటి నేను బయటకు వచ్చాను. దాటి బయటకు వచ్చాను కాబట్టి అథెంటిసిటీగా చెప్పగలిగేది ఏంటంటే, మీరు ఏ ప్రాబ్లం ఉన్నా సరే నేను మిమ్మల్ని బయటికి తీసుకురాగలను, ప్రొవైడెడ్ మీకు ఆ పట్టుదల ఉంటే. గైడెన్స్ నేను ఇస్తాను, కానీ నడవాల్సింది మీరే అనే అథారిటీగా చెప్పగలుగుతాను అనమాట. గ్యారంటీకే సాత్ గ్యారంటీగా చెప్పగలుగుతాను అనమాట. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే బయటికి నేను తీసుకొస్తాను కావాలంటే, కానీ దానికి తగ్గ కృషి వాళ్ళు కృషి చేయకుండా నేను నన్ను తీసుకురండి అంటే నా దగ్గర అదే ఏదేది మంత్రదండం ఏం లేదు, హామ్ ఫట్ అనగానే నువ్వు బయటకు వచ్చేయడానికి అటువంటిది కుదరదు, అది జరగదు కూడా.
వాళ్ళు ఇవ్వాలి.
Okay, so coming back to this. So అట్లా నాకు ఫైనాన్షియల్గా టక్కన ఒకసారి ఒక అనుకోని సిచ్యువేషన్లో ఫైనాన్షియల్గా డ్రాప్ అవ్వడం, డ్రాప్ అయిన తర్వాత అప్పటిదాకా చుట్టుపక్కల ఉన్నారనుకున్న వాళ్ళందరూ ఇలా వ్యానిష్ అయిపోవడం, ఇలా జస్ట్ ఇట్లా అనమాట, టక్ అంటే నీడ కనుక లైట్ పడంగానే చక్కని వ్యానిష్ అయిపోతుంది చూడండి, అట్లా వ్యానిష్ అనమాట.
అవును.
ఒక్కసారి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో వ్యానిష్, అలా వ్యానిష్ అయిపోవడము. ఎవరెవరైతే నాకు అర్ధరాత్రి వచ్చినా సరే జాన్ హాజీరే అన్నాడు, ప్రాణం పెడతా అన్నాడు, వాడు ఫోన్ చేస్తే hello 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 అంతే.
అంతే.
వేరే నెంబర్ ఏం చేస్తే హలో, హాయ్ నేను రాజశేఖర్ మాట్లాడుతున్నా, హలో హలో హలో.
<chuckles> మళ్ళీ అదే.
ఇంటికి వెళ్తే ఇంటి ముందు బైక్ ఉంటుంది, మాట వినిపిస్తుంటాయి, డోర్ కొడితే వాళ్ళ ఆడ డోర్ తీస్తుంది, ఆయన లేరు కదా, ఊరు వెళ్ళారు, 1 వీక్ అవుతుంది. అప్పటిదాకా sir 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 నువ్వు దేవుడివి సార్, రాముడివి సార్, ఇంద్రుడివి సార్
చాలా అంటారు.
అన్నోడు అక్కడి నుంచి వస్తుంటే నన్ను ఇక్కడి నుంచి చూడగానే అటు నుంచి గాయమైపోతాడు, లేదా అటు నుంచి అటు వెనక్కి తిరిగి అటు వెళ్ళిపోతాడు. Had seen facets family members, I don't know who you are, నువ్వెవరో మా తెలియదు, రైట్? ఈవెన్ అతి దగ్గర బంధువులు అంటే ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ అంతే. ఎందుకు అంటే వీడికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీడిని పలకరించామంటే డెఫినెట్గా డబ్బులు అడుగుతాడు.
అవును.
సో బంధువులు ఎవరు ఇంటికి రానియరు, ఫ్రెండ్స్కి తెలియదు, ఫ్యామిలీ మెంబర్స్ అసలు నీకు నాకు సంబంధం లేదు, నువ్వు మళ్ళీ మా ఇంటికి రావద్దు, మా ఇంటికి వచ్చినా నీ వెనకాల అప్లోడ్ వస్తారు, we are not responsible.
అవును.
Closest family members, you please take care of your loans, you please take care of your financial problems, నీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్ని టేక్ కేర్ చేయి, అంతా సెటిల్ అయినాక చెప్పి మళ్ళీ వస్తాను.
ఎవరు హెల్ప్ చేయరు.
హెల్ప్ చెయ్యరు కాదు ఇక్కడ పాయింట్. మనం what we have to understand is when you are in troubles, when you are in troubles everybody feels. అంటే ఎట్లా ఉంటుందంటే నువ్వు సుడిగుండం లాంటి దాంట్లోనూ ఊబి లాంటి దాంట్లోనూ ఉన్నప్పుడు బయటికి చేయించి లాగటానికి వాళ్ళకి భయం ఏమవుతుందంటే నువ్వు చేయి పట్టుకుని వాళ్ళు కూడా లోపల లాగుతారు. సో ఈ ఫియర్ అనేది ప్రతి మనిషికి, ఎందుకంటే ప్రతి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ ట్రబుల్స్, వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ అవి అన్నీ ఉంటాయి. సో ఈ ఒక రిలేషన్ని దృష్టిలో పెట్టుకునో, ఒక విషయాన్ని అడ్డం పెట్టుకునో వాళ్ళ కోసం మనం అవుట్ ఆఫ్ the way వెళ్ళిపోయి త్యాగాలు చేయాల్సినంత మంచితనం మనం జనాల దగ్గర ఎక్స్పెక్ట్ చేయలేము. అది రైట్ ప్రాసెస్ కూడా కాదు, రైట్ ప్రాసెస్ కూడా కాదు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇదంతా జరిగిన తర్వాత ఇప్పుడు ఇవాళ రోజు నేనేమనుకుంటా అంటే What they did is right.
హ్మ్.
ఆ రోజున వాళ్ళు చేసింది కరెక్ట్. ఒకవేళ వాళ్ళు కనుక అలా చేయకుండా నాకు సపోర్ట్ చేసినట్టయితే ఈ రోజున కూడా నేను డిపెండెంట్గా ఉండేవాడిని, డిపెండెంట్గా ఉండిపోయేవాడిని.
అలవాటయిపోతుంది.
అంటే ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా ఇంకోటి మీద డిపెండ్ అవ్వడం, వాడు సాల్వ్ చేస్తే మనం బయటికి రావడం, లేదా అట్లాగే ఇరుక్కోవడం.
హ్మ్.
బట్ మనంతట మనం ప్రాబ్లం నుంచి బయటికి రావాలి, రావచ్చు అనేది. So what had happened is my total circle had made me to learn. అంటే నన్ను కంపల్సరీ చేసి నేను నా అంతటి నేను రైజ్ అవ్వటానికి కారణం అయ్యారు.
హ్మ్.
సో అలా చేసినటువంటి ఇప్పటిదాకా నేను చెప్పినటువంటి ప్రతి మెంబర్కి సభాముఖంగా, వీడియో ముఖంగా, ఛానల్గా, పబ్లిక్లో I thank them.
హ్మ్.
నేను వాళ్ళ కృతజ్ఞత చెప్తున్నాను. ఆ రోజున వాళ్ళు కనుక అలా చేయకపోతే నేను ఈ రోజున ఇక్కడ ఉండేవాడిని కాదు.
అవును.
సో ఇక్కడ ఈ కోర్టు విషయానికి వచ్చేసరికి ఏంటంటే అది ఏం జరిగింది అంటే అక్కడ ఎందుకు జరిగింది ఆ తేడా అని చెప్పంటే నా దగ్గర డబ్బు లేదన్న విషయం తెలిసింది. డబ్బు లేదన్న విషయం తెలిసిన తర్వాత అంటే నన్ను నా నీడను కూడా నమ్మకుండా నిన్ను నమ్మినప్పుడు ఆ నమ్మి అంటే ఇక్కడ నీడ అంటే లిటరల్గా నీడ కాదు, నీడ కంటే ఎక్కువ ఒక పర్సన్ ఉంటాడు డెఫినెట్గా. ప్రతి వాళ్ళ లైఫ్లో నీడ కంటే ఎక్కువ పర్సన్ ఉంటాడు.
అవును.
అది ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, రిలేటివ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. అంటే ఈవెన్ వాళ్ళని కూడా you cannot trust.
హ్మ్.
అంటే they can support me, they will support me, you cannot trust. అంటే డబ్బు లేదన్న విషయం తెలిసిందంటే వాళ్ళు కూడా they try to figure out ఎట్లా చేసి మనం వీటితో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలా, ఎట్లా చేసి మనం వీటి నుంచి కొంచెం దూరంగా ఉండాలా అని డెఫినెట్గా ప్లాన్ చేస్తారు. అదే ఇప్పుడు మనీ రావడం మొదలుపెట్టింది అనుకోండి, అంటే సంథింగ్ లైక్ ఎట్లా అంటే అంధకారం, అంటే చీకటి, చీకటి వచ్చింది అనుకోండి. అసలు యాక్చువల్గా ప్రతి మనిషికి నీడ 24/7 ఉంటుంది.
హ్మ్.
కానీ చీకటి పడితే
ఉండదు. అవును.
అంటే చీకట్లో నీడ కూడా నిన్ను వదిలేస్తుంది.
అవును.
ఎప్పుడు వస్తుంది అంటే మళ్ళీ తొలి వెలుగురేఖ రాగానే వస్తుంది.
వస్తుంది.
అంటే తొలి వెలుగురేఖ అంటే వెలుగురేఖ ఉంటేనే నీ దగ్గర నీడ కూడా ఉండేది.
హ్మ్.
ఆ వెలుగు లేనప్పుడు నీ దగ్గర నీడ కూడా ఉండదు.
హ్మ్.
సో నీ దగ్గర ఫైనాన్షియల్గా నీ దగ్గర స్ట్రెంత్ లేకపోతే నీ దగ్గర ఎవడు ఉండడు. ప్రపంచం మొత్తం ఒక సైడు, నువ్వు ఒక్కడే ఒక సైడ్ ఉంటావు. Bitter hard core truth.
హ్మ్.
నేను చెప్పింది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి ఇదో సోది వీడియోలాగా ఉంటుంది.
నిజంగానే చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు రాజశేఖర్ గారు. మీరు చెప్పినట్టు ఎవరికైతే ఇది ఈ ఫేజ్ నుంచి వాళ్ళు వెళ్ళుంటారో వాళ్ళు మాత్రం ఈ వీడియోతో బాగా రిలేట్ అవుతారు. అండ్ ఇలాంటి ఇంకా మంచి టాపిక్స్ పైన మనం ఎపిసోడ్స్ చేస్తూనే ఉంటాము. దానికోసం మన hit TV మనీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.